పెదవేగి మండలం పినకడిమి కొప్పాక రోడ్ల నిర్మాణ పనులను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సోమవారం ఉదయం పర్యవేక్షించారు. రోడ్ల నిర్మాణాల అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలను పాటించాలని, ఈ అంశంపై అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉండాలని తెలిపారు. రోడ్డు పక్కనే నివసిస్తూ రోడ్ల విస్తరణ వలన నిరాశ్రులైన పేదవారికి సమీపంలోనే రెండు సెంట్ల ఉచిత ఇంటి స్థలాన్ని ఇవ్వటం కూడా చేసిన వారికి కూడా ప్రభుత్వం తరపున అండగా ఉంటామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
ఈ స్తంభం కూడా ఈ స్తంభం కూడా ఇటు పక్క ఇచ్చేయాలి ఇటు మీద అంటా సెంటర్లోకి వెళ్ళిపోవాలి. డబ్బులు ట్రైన్ కడతాం. ఇది
ఈ పక్క లోపలికి రాకుండా తీసే ఉన్నారు లైన్ పెట్టి.
నువ్వు పెట్టుకోవాలి కదా, మీరు పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళు కూడా వేసుకోమని చెప్పాలి కదా.
లోపలికి వచ్చే పని లేదమ్మా,
మీ జోలికి ఎవడు రాడు.
అది మారుతారులే.
ఏం కావాలి ఇస్తాము?
ట్రైన్ కట్ట ట్రైన్ కట్టినప్పుడు మీరు పట్టి చూసి
బయట వేయాలి మరి ఇల్లు కదా, కొట్టుకుంటారు ఇక్కడ.
ఇటే వేస్తారులే, మీ పక్కన వేస్తారు అడ్డం.
వీళ్ళకి కింద పక్కన రోడ్డు వేసి ప్లాట్లు వేసి రెండు సెంట్లు రెండు సెంట్లు కాడికి ఇచ్చేయమని దీని చేత రెండు సెంట్లు రెండు సెంట్లు వీళ్ళకి ఇచ్చేయి. మొత్తం నీకు రోడ్డు ఖాళీ చేయించిస్తా, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు అక్కడ. ఒక్కొక్కడు రెండు సెంట్లు ఎవరితో మాట్లాడుకుని ఫైల్ వచ్చి, అవునమ్మా వాళ్ళతో మాట్లాడి నువ్వు ఫైనల్ వచ్చి అంటావు, నేను నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా, ఒక్కొక్కడు నాలుగైదు లక్షలు ఇస్తా, కట్టుకుంటా కొత్త ఇల్లు.
తమ్ముడిదేనో అదే చెప్తున్నాను నేను.
అక్కడ కట్టుకున్నారు కదా, మీకు ఇబ్బంది లేకుండా పోతే వాళ్ళకి ఇబ్బంది లేకపోతే నాకు ఇబ్బంది లేకుండా పోతే అంటావు. వాడు ఒప్పుకునే వరకు మీరు ఖాళీ చేయకండి. కాబట్టి మీకు అందరికీ తలకొ రెండు సెంట్లు వెనకాల పక్కన ఇవ్వమంటున్నా. రోడ్డు పక్కన కాకుండా రోడ్డు వేసి ప్లాట్లు వేసి ఇవాళ సాయంత్రం కల్లా పిలిపిపోయా, పిలిపించి ఊళ్ళో కూర్చుని మాట్లాడుకుని మీరు అందరూ. ఇప్పుడు వీళ్ళు గౌడాసు గౌడాసు కమ్మారు మీరు కూర్చుని అరు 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 ఉంటాడు కదా హరిప్రసాద్, మీరంతా కూర్చుని మన పెద్దల పార్టీ వాళ్ళు మాట్లాడుకుని ఫైనల్ చేయండి.
ఫైనలైజ్ చేసి మీకు ఫోన్ చేస్తాం.
మనిషికి రెండు సెంట్లు కాడికి ఇచ్చేయండి ఏమంటావు. రెండు సెంట్లు కాడికి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. నేను ఇల్లు శాంక్షన్ చేస్తాను, నాలుగు లక్షలు వస్తాయి, అక్కడ కట్టుకుంటారు. అందాక ఎవరో పది ఇంట్లో పెడతా, ఖాళీ చేసి ఇవ్వాలి అంటే వచ్చి చేస్తా. ఆడకు మీరు లేఅవుట్ తీసి రీచ్ చేసేది, లేఅవుట్ తీసి వాళ్ళ పేర రిజిస్ట్రేషన్ డబ్బులు వాళ్ళు తెచ్చుకుంటారు, రిజిస్టర్ చేసేమో నాలుగు లక్షలు పెట్టి స్థలం ఇచ్చి ఇల్లు ఇస్తాను నేనే.